హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, friends, this is Irpani motivational speaker. Motive మాటాకు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మంచి స్టోరీతోటి ఈ వీడియో ప్రారంభిద్దాం. ఫ్రెండ్స్, కోవిడ్ నైన్టీన్ కారణంగా, కరోనా కారణంగా మీ అందరికీ తెలుసు, ప్రపంచం మొత్తం కూడా ఆర్థిక సంక్షోభానికి గురైంది, దాదాపు లాక్డౌన్ కారణంగా. ఫ్రెండ్స్, ఆఫ్రికా దేశంలో, ఆఫ్రికా ఖండంలో ఒక చిన్న దేశానికి అధ్యక్షుడు రాబర్ట్ స్టోన్. ఈ రాబర్ట్ స్టోన్ అనే అతను ఆ దేశానికి అధ్యక్షుడుగా ఉండగా, కోవిడ్ నైన్టీన్కి ముందే ఆ దేశం చాలా పేద దేశం. లాక్డౌన్ ఫలితంగా, కోవిడ్ నైన్టీన్ ఫలితంగా, కరోనా ఫలితంగా ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది? ఆల్రెడీ పేద దేశం, ఊహించండి ఫ్రెండ్స్, అతి దారుణమైనటువంటి ఆర్థిక సంక్షోభాన్ని అనుభవిస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆకలితో చచ్చిపోయేటువంటి పరిస్థితి, ఆహార సమస్య తీవ్రంగా ముందుకొచ్చింది. అతనికి ఆ దేశాన్ని రక్షించటానికి అతనికి వేరే ఇంకే దేశం నుంచైనా సరే సహాయం అందవలసి ఉంది. ఇంకేదైనా దేశం మీద ఆధార ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ముందుకొచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో అతనికి చైనా దేశంలో ఫుడ్ అండ్ రిలీఫ్ ఆర్గనైజేషన్ ఒకటి ప్రపంచ దేశాల్లో పేద దేశాలకి ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నటువంటి ఒక సంస్థ గురించి తెలిసిన తర్వాత అతను ఆ సంస్థకి అతను అప్పీల్ చేసుకోవటం జరిగింది. తన దేశ పరిస్థితిని ఆ సంస్థకి అప్పీల్ చేయగా, చైనా దేశంలో ఉన్నటువంటి ఫుడ్ అండ్ రిలీఫ్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు చియాంగ్ చిన్ అతన్ని కాంటాక్ట్ చేయగానే అతను ఇమ్మీడియట్గా ఆ దేశానికి ఎంత అవసరమో అంత ఆహార పదార్థాలని వాళ్ళు సప్లై చేయటం జరిగింది.
నిజంగా అలాంటి టైంలో ఆ చియాంగ్ చిన్ అనే అతను వెంటనే స్పందించి ఆ దేశాన్ని కంప్లీట్గా ఆదుకోవటం, ఆ సమయంలో ఆర్థిక సహాయం అట్లనే ఆహార సహాయాన్ని కూడా అందించి ఆ దేశాన్ని ఆదుకునే దాంట్లో ప్రధానమైన పాత్ర పోషించాడు చియాంగ్ చిన్. ఆ దేశానికి సంబంధ చైనాకి సంబంధించినటువంటి ఫుడ్ అండ్ రిలీఫ్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు. నిజంగా రాబర్ట్ స్టోన్ ఊహించిన దానికంటే కూడా అద్భుతంగా స్పందించినటువంటి చియాంగ్ చింగ్ని కలిసి ఒకసారి ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి, thanks చెప్పుకోవాలి అని అనిపించి ఇతను చైనా వెళ్ళి చియాంగ్ చింగ్ని కలవటం జరిగింది. కలిసి తను ఉన్న పరిస్థితుల్లో తన దేశం ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సంక్షోభంలో తనకి ఆ విధంగా సహాయం చేసినందుకు అతనికి మనస్ఫూర్తిగా ఇతను thanks చెప్పటం జరిగింది. అందుకు చియాంగ్ చింగ్ ఏ విధంగా స్పందించాడంటే, మిస్టర్ రాబర్ట్ స్టోన్, నన్ను మీరు గుర్తుపట్టినట్లేరు. నేను చదువుకునే రోజుల్లో మిమ్మల్ని కలవటం, మేము రష్యాలో ఒక యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు మీరు మా కోసం ఒక సంగీత ప్రదర్శనని మేము ఏర్పాటు చేసుకుంటే మీకు మీరు దానికి హాజరయ్యారు అని చెప్పి ఈయన గతాన్ని గుర్తు చేశాడు చియాంగ్ చిన్. అంటే ఫ్రెండ్స్, గతంలో వీళ్ళు యూనివర్సిటీలో కాలేజీలో చదువుకునేటప్పుడు జర్మనీకి సంబంధించినటువంటి స్టీఫెన్ అనే అతను, ఈ చియాంగ్ చింగ్ మంచి స్నేహితులు. వీళ్ళిద్దరూ రష్యాలో ఒక యూనివర్సిటీలో చదువుకుంటూ ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నటువంటి టైం అది, బాగా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు అయిపోయినాయి, చదువు మానేసి వీళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోదామనేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు స్టీఫెన్ ఒక ఆలోచన చెప్పాడు చియాంగ్ చిన్కి. ఏంటంటే, అప్పటికే రాబర్ట్ స్టోన్ అనే అతను సంగీత కచేరీలు చేస్తూ ఉన్నాడు ప్రపంచవ్యాప్తంగా, అద్భుతమైన సంగీతాన్ని అందిస్తూ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాడు. అందుకు స్టీఫెన్ ఏం చెప్పాడంటే, అతని చేత మన యూనివర్సిటీలో ఒక ప్రోగ్రాం ప్రదర్శన ఏర్పాటు చేద్దాం, దానికి డబ్బులు వసూలు చేద్దాం, ఆ ఖర్చులు పోను మిగిలిన డబ్బుతోటి మనం మన చదువుని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మంచి పేరున్న సంగీత విద్వాంసుడు అతను అని చెప్పి చెప్పడంతో వీళ్ళిద్దరు కలిసి ఆయన రాబర్ట్ స్టోన్ కార్యక్రమాన్ని వాళ్ళు రూపొందించుకొని ప్లాన్ చేసుకోవటం జరిగింది. అందుకు రాబర్ట్ స్టోన్ దగ్గర పనిచేసేటువంటి ఆయన పిఏ మూడు లక్షల రూపాయలు అడ్ వాళ్ళు డిమాండ్ చేయటం జరిగింది. అది ఇవ్వటానికి వీళ్ళు అంగీకరించటం జరిగింది. ఆ విధంగా ఆ ప్రదర్శనని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రదర్శన నిమిత్తం రాబర్ట్ స్టోన్ అటెండ్ అవ్వటం, ఆ ప్రదర్శన అద్భుతంగా పండించటం, ఎక్సలెంట్ ప్రోగ్రాం నిర్వహించటం జరిగింది. ఆ ప్రదర్శన అయిపోయిన తర్వాత అయితే యాక్చువల్గా ఆ ప్రదర్శన కోసం వీళ్ళు కష్టపడి పనిచేసి డబ్బులు వసూలు చేస్తే వీళ్ళకి డబ్బులు వసూలైన డబ్బులు ఎంతంటే రెండు లక్షల రూపాయలు మాత్రమే. కనుక ప్రదర్శన అయిపోయిన తర్వాత చియాంగ్ చిన్ అట్లనే స్టీఫెన్ వీళ్ళిద్దరూ కలిసి అతన్ని పర్సనల్గా కలిసి రెండు లక్షల రూపాయలు ఇచ్చి మేము ప్రయత్నం చేశాం, మాకు ఇంతే లభించింది, మిగిలిన లక్ష రూపాయలకి ఇదిగోండి ప్రామిసరీ నోటు ఇస్తున్నాం, ఇది కూడా ఉంచుకోండి, మేము వీలైనంత తొందరలో మిగిలిన లక్ష రూపాయలు కూడా మీకు అందజేస్తాం, మీరు మేము అడగగానే వచ్చి మాకు ఈ ప్రదర్శన ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు అని చెప్పటం జరిగింది. దానికి స్టీఫెన్ వెంటనే స్పందిస్తూ ఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రామిసరీ నోట్ని చించేసి పక్కన పడేసి, డియర్ స్టూడెంట్స్, మీరు చదువుకుంటున్నారు, వెరీ గుడ్, మీరు అనుకున్నట్టు మీకు కావాల్సిన డబ్బు రాలేదు, వెరీ గుడ్, మీరు ఏం చేస్తారంటే ఈ రెండు లక్షల రూపాయలు మీరే తీసుకోండి, మీ దగ్గరే ఉంచుకోండి, మీరు మీకు ఎంత ఖర్చు అయిందో ఖర్చులు తీసేసి మిగిలిన డబ్బులో ఇరవై ఐదు శాతం మీరు ఉంచుకోండి మీ చదువు కోసం, మిగిలిన డబ్బు నాకు ఇవ్వండి అని అతను డబ్బులు తిరిగి ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఆ రోజు రాబర్ట్ స్టోన్ సహకరించినందుకు వాళ్ళు చదువుని కొనసాగించగలిగారు. ఆ విధంగా ఆయన సపోర్ట్ చేశాడు. అది ఈరోజు గుర్తు చేశాడు చియాంగ్ చిన్ రాబర్ట్ స్టోన్కి. రాబర్ట్ స్టోన్ ఆశ్చర్యపోయాడు. ఆ రోజు నేను చేసినటువంటి ఈ చిన్న మంచి నా దేశానికి ఏ విధంగా మరొక రూపంలో తిరిగి అందింది. చూడండి ఫ్రెండ్స్, మంచి ఎప్పుడు కూడా తిరిగి మీ దగ్గరకు చేరుతుంది. మీరు మంచిని పంచితే తిరిగి అది పది రెట్లు ఎక్కువై మీ చెంతకే చేరుతుంది. మంచిని పెంచితే దానికి పది రెట్లు పెరిగి అది మిమ్మల్ని మంచిలో ముంచెత్తుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం మీరు ఎంత మంచిని కాన్షియస్గా పంచటానికి, పెంచటానికి ప్రయత్నం చేయండి. మంచికున్న గుణం ఏంటంటే తిరిగి మీ దగ్గరకు చేరే గుణం ఉంటుంది మంచికి. గోడకి కొట్టిన బంతిలాగా తిరిగి మీకే చేరుతుంది. అది మనకి స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సింది. కనుక ఫ్రెండ్స్, మనం గుర్తుంచుకొని ప్రతి చోట, ప్రతి మనిషితోటి, ప్రతి సంబంధంలోని మంచిని పెంచటానికి, మంచిని పంచటానికి ప్రయత్నం చేద్దాం. అది మనకి తిరిగి కొన్ని రెట్లు పెరిగి తిరిగి మనకే చేరుతుంది. ఇది ఈరోజు స్టోరీ, ఈరోజు మోటివ్ మాట.